నా ప్రతాపం నీ ప్రతాపం అని చెప్పి పెరిగావు ఎత్తు, కానీ నీ బుర్రలో ఉండేటువంటిది కనీసం చారుడు గెంటుడు గుంజైనా ఉందా? మనిషి పెరగడం కాదు, బుద్ధి పెరగాల. నువ్వేదో హీరోలాగా ఫీల్ అవుతున్నావు, నేను కమెడియన్గా చూస్తున్న రైతులు అనేటువంటి విషయాన్ని మర్చిపోక అచ్చెన్నాయుడు. అచ్చెన్నాయుడు అనేటువంటి వ్యక్తిని మనిషి పెరిగాడు కానీ బుర్ర లేదు, ఈయన ఏమైనా హీరోలాగా అనుకుంటున్నాడో ఈయన కమెడియన్గా కూడా పనికిరాడు అన్నట్టుగా మాట్లాడేటువంటి పరిస్థితులు ఏర్పడి గుర్తుపెట్టుకో. ఈరోజు మరలా ఇంకోటి చెప్పాడు, ఎందుకు కమెడియన్ అంటున్నావు అంటే నువ్వు మాట్లాడేటువంటి కామెడీగా ఉన్నాయి తప్ప సీరియస్ గా రైతులు కానీ ప్రజలు కానీ తీసుకునేటువంటి పరిస్థితులు లేరు. ఈ రోజు నువ్వు బర్లీ పొగాకు సంబంధించి 271 కోట్ల రూపాయలతో కొనుగోలు చేశామని చెప్పావు. ఎంత? 271 కోట్ల రూపాయలు. నేను ఛాలెంజ్ విసురుతున్నా, డిస్ప్లే చేయి. నువ్వు 271 కోట్లకు బర్లీ పొగాకు ఏ రైతు దగ్గర, ఏ సచివాలయ పరిధిలోనో, ఏ ఆర్బీకే పరిధిలోనో ఎవరి దగ్గర ఎంతెంత కొన్నావు, ఎంతెంత చెల్లింపులు చేసావు అనేటువంటి దాని మీద నువ్వు చెప్పినటువంటి మాట ప్రకారమే ఆ 271 కోట్లకు సంబంధించి జాబితా ప్రకటించేటువంటి దమ్ము ధైర్యం మీకు ఉందా? జాబితా నువ్వు ప్రకటించగలవా? దాని గురించి మాట్లాడి డిస్ప్లే చేయి. మరొక పదం ఏం చెప్పావు, ఇంకొక మాట ఏం చెప్పావు, కోకో రైతులకు సంబంధించి 50 రూపాయలు కిలోకి ఇస్తామని చెప్పావు. రైతులకు ఇవ్వకుండా ఎవరికి ఇచ్చావు? ఫ్యాక్టరీ వాళ్ళకి ఇచ్చావు. దానివల్ల పాప రైతులకు ఎట్లా వాళ్ళ డబ్బులు? ఏ విధంగా నువ్వు రైతులను ఆదుకున్నట్టు? రైతులు నష్టపోయినట్టు కదా. ఎక్కడైనా సరే నాకు తెలిసి మీరు తీసుకున్నటువంటి ఏ నిర్ణయం కూడా రైతులకు ఎక్కడా చేరినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు నువ్వు చెప్పావు, మామిడిని గురించి మాట్లాడావు, దాని గురించి కూడా మేము ఎంత ఇచ్చాము అని చెప్పి కిలో 12 రూపాయలు ప్రకటించావు. 4 రూపాయలు ప్రభుత్వం నుంచి సబ్సిడీ అన్నావు. ఆ 4 రూపాయల ప్రభుత్వం నుంచి సబ్సిడీ అనేటువంటిది నేను మరలా నిన్ను అడుగుతున్నా, నువ్వు ఏ విధంగా అయితే బర్రె పొగాకు చెప్పావో, ఏ విధంగా మిగతా వాటికి చెప్పావో, దీనికి కూడా ఇదిగో ఇంతమంది రైతులకు ఇంత ఇచ్చాము అని చెప్పగలిగేటువంటి ధైర్యం నీకుందా? డిస్ప్లే చేయి, ప్రకటించు, దాన్ని చూపించు, ఇదిగో ఇంత వచ్చింది, ఇంత ఇచ్చాం, ఈ రైతులకు సంబంధించినటువంటి దాన్ని మాట్లాడు, ఎక్కడన్నా రిలీజ్ చేయి. 8 రూపాయలు కంపెనీలు ఇస్తాయని చెప్పి చెప్పావు. ఒక్క కంపెనీ అయినా 8 రూపాయలు ఇచ్చినటువంటి పాపన పోయిందా? 12 రూపాయలు ఇచ్చేసాం అయిపోయిందని చెప్పడానికి నీకు నోరు ఎట్లా వస్తుంది? ఏ విధంగా మాట్లాడతావు నువ్వు? ఏ విధంగా ఇటువంటి ప్రకటన చేయగలవు? కాబట్టి ఈరోజు నువ్వు ఇంకో మాట మాట్లాడావు, ఉల్లికి సంబంధించి మాట్లాడావు. ఉల్లి అయితే పాపం దారిలో పొలాల్లోనే వదిలేశారు. ఉల్లి పంటను దాని గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. దాదాపు 4 లక్షల టన్నులు అనేకూలమైనటువంటి ప్రతికూల పరిస్థితుల్లో 4 లక్షల టన్నులు పండితే మీరు ఎన్ని కొనుగోలు చేశారు? 6,000 క్వింటాలు కొనుగోలు చేశారు. మీరు కొనుగోలు అదిగో మీకున్నటువంటి మీ కరపత్రం నిద్రలేస్తే మీకు బాగా ఒత్తు జాకీలు పెట్టి లేపేటువంటి ఆంధ్రజ్యోతి ఈరోజు రాసింది, చెల్లించాల్సింది 17 కోట్లు, ఇప్పటికి చెల్లించింది 2 కోట్ల 11 లక్షలు. 2 నెలలుగా రైతులు నిరీక్షణ, మార్కెట్ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు. ఇది మీ ఇచ్చినటువంటి మీ పేపరు, మీ కూతే బాకా ఊది మీకు జాకీలు పెట్టి లేపేటువంటి ఆంధ్రజ్యోతి. ఇదిగో మామూలుగా ఉల్లి డబ్బులేవి అని మీ పత్రికనే, మీ మీడియానే ఆహా ఓహో అని మిమ్మల్ని బాకా ఊదేటువంటి మీ మీడియానే మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. 350 మందికి 2445 మంది దగ్గర కొని 14 కోట్ల 89 రూపాయలు ఇంకా 14 కోట్ల 89 లక్షలు ఇంకా చెల్లించాల్సి ఉంటే మీరు 350 మందికి మాత్రమే 2 కోట్ల 11 లక్షల రూపాయలు చెల్లించారు. అంటే 2800 మంది రైతుల దగ్గర నుంచి 1,55,000 క్వింటాల ఉల్లి సేకరించి దానికి 17 కోట్లు ఇవ్వాల్సి ఉంటే 350 మందికి మాత్రమే 2 కోట్ల 11 లక్షలు ఇచ్చారు. మిగిలినటువంటి 2445 మందికి ఎప్పుడు జమ చేస్తారు 14 కోట్ల 90 లక్షలు అని చెప్పి ప్రశ్నిస్తూ రాసినటువంటి కథనం. దీనికి సమాధానం చెప్పు.